Hello friends, welcome to my channel. Doha నుంచి చెన్నై, చెన్నై నుంచి తిరుపతి మా ప్రయాణం ఎలా జరిగిందో కంప్లీట్గా ఈ వీడియోలో చూడండి. వీడియో లెంత్ ఎక్కువగా ఉండటం వలన పార్ట్ 1 వీడియో ముందు అప్లోడ్ చేశాను, ఇప్పుడు పార్ట్ 2 అప్లోడ్ చేస్తున్నాను. చూడండి జాన్విక ఏం చేస్తుందో, కలర్ పెన్సిల్స్ పట్టుకొని పిచ్చి గీతలు గీస్తుంది. ఫ్లైట్ టేకాఫ్ అయిన కొద్దిసేపటికి ఫుడ్ కూడా వచ్చేసింది. మేమైతే ఈసారి వెజ్ చెప్పాము, డైరెక్ట్ తిరుపతి వెళ్తున్నాం కదా, నాన్ వెజ్ తీసుకోలేదు.
జనిక బాగుందా?
బ్రెడ్ కూడా వేడివేడిగా ఉంది.
ఏంటిది ఉప్మాలాగా ఉంది.
ఇదేంటో మరి నాకు తెలియట్లేదు, ఎప్పుడూ అయితే దీని ప్లేస్లో సలాడ్ ఇస్తారు. టేస్ట్ కూడా నాకు నచ్చలేదు అసలు.
స్వీట్
Qatar ఎయిర్లైన్స్ ఫుడ్ చాలా బాగుంటుంది.
బ్రెడ్ చూపించి.
అదేంటో తెలియదు, ఏదో ఉప్మాలా ఉంది, దాని ప్లేస్లో సలాడ్ ఇస్తారు, అది కూడా నేను టచ్ చేయను. ఇదేంటంటే వెజ్ బిర్యానీ, పన్నీర్ కర్రీ, ఇంకొక కర్రీ ఏంటంటే
ఓకే, స్పూన్ ఇది నాన్న, స్పూన్ అడుగు. అలా చూడు,
పాలకూర, అందులో స్వీట్ కార్న్ ఉంది. టేస్ట్ బాగుంది, పేరే సరిగ్గా తెలియట్లేదు అదేం కర్రీ అన్నది.
స్పూన్ అడుగు నాన్న. స్పూన్ అంటే ఇది. హాయ్ హాయ్ చెప్పారు.
పాపకి పెట్టడానికి ట్రై చేస్తున్నాము. ఫస్ట్ స్వీట్తోనే స్టార్ట్ చేస్తున్నాము, తీగా ఉంటుంది కాబట్టి కొంచెం తింటదన్న హోప్తో.
కొంచెం టేస్ట్ చేస్తుంది, తినదు.
లైట్గా టేస్ట్ చూసింది, ఇంక నచ్చలేదు వద్దని చెప్పేసింది. ఫుడ్తో పాటు 2 గ్లాసులు మ్యాంగో జ్యూస్ కూడా చెప్పాము. పాపకు మ్యాంగో జ్యూస్ చాలా ఇష్టము, అది తాగేసింది. ఇంకా కాసేపు పాపను చూసుకుంటూ అలా టైంపాస్ చేసాము. అసలు పడుకోలేదు ఫ్లైట్లో ఈసారి. ఫ్లైట్ ల్యాండ్ అయ్యేటప్పుడు మళ్ళీ పేచియే, చాలా విసిగిపోయాం అసలు. సీట్ బెల్ట్ పెట్టించుకోలేదు, వాళ్ళేమో సీట్ బెల్ట్ పెట్టకపోతే ఊరుకోరు.
మళ్ళీ లైట్ ఇదిగో, లైట్ మళ్ళీ లైట్ ఇది.
ఏమన్నా?
కాసేపటికి జాన్విక నార్మల్ అయిపోయింది, చక్కగా ఆడుకుంది. వెనకాల పాప మాత్రం అప్పుడే ఏడుపు స్టార్ట్ చేసింది. చిన్నపిల్లలతో జర్నీ అంటే ఇంకంతే, ఓపికగా ఉండాలి, తప్పదు. మొత్తం అందరికీ బాయ్ చెప్పేసింది.
బావా ఇంత లగేజ్ వచ్చింది.
ఫైనల్గా చెన్నై ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. చూడండి లగేజ్ ఎంత ఉందో. ఇప్పుడు మేము చెన్నై నుంచి తిరుపతి వెళ్ళాలి.
No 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 no, చూడు అమ్మ, పీకాక్ పీకాక్.
ఎయిర్పోర్ట్ నుంచి క్యాబ్ బుక్ చేసుకొని చెన్నై రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. నేను ఫస్ట్ టైం వందే భారత్ ట్రైన్ ఎక్కటం. పాపతో కుదరక ట్రైన్ ఎక్కేసాక వీడియో తీశాను. చెన్నై రైల్వే స్టేషన్లో సాంబార్ వడ బాగుంటుంది, ఒక ప్లేట్ తీసుకున్నాము. మేము మార్నింగ్ 5:30కి ట్రైన్ ఎక్కాము. రేణిగుంట రీచ్ అయ్యేసరికి 7:30 అయ్యింది.
పెట్టినా ఓకే.
ట్రైన్లో టిఫిన్ 8కి ఇస్తారు. మేము 7:30కే రేణిగుంట రీచ్ అయిపోతాము.
ఓదో.
ట్రైన్ ఎక్కిన కాసేపటికి శానిటైజర్, ఇన్స్టంట్ టీ, అలానే బిస్కెట్ ప్యాకెట్స్ ఇచ్చారు.
చాయ్ ఇన్స్టంట్ టీ. ఇదేంటి శానిటైజర్ అమ్మ, ఇది తినేది కాదురా, చాక్లెట్ కాదురా, శానిటైజర్ అమ్మ ఇది. చీ ముందుది, ఇది బిస్కెట్.
బిస్కెట్ తింటావా? బిస్కెట్.
హాట్ వాటర్ ఇస్తున్నారు, అందులో ఈ పౌడర్ కలుపుకొని తాగేయటమే. బాగానే ఉంది, పర్లేదు. 7:30కి రేణిగుంట రీచ్ అయిపోయాము. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఇక్కడి నుంచి ఇంకొక వీడియోలో మా దర్శనం ఎలా జరిగిందో చూపిస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.
Bye చెప్పు, బాయ్ బాయ్. జాన్విక బాయ్.